హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము కమ్మ కమ్మని మునక్కాయ సాంబార్ తయారు చేసుకుందాము. ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలా చాలా సింపుల్గా మునక్కాయ సాంబార్ తయారు చేసి చూపిస్తున్నానండి. దీనికోసం నేను ఇక్కడ 2 మునక్కాయల్ని ఇలా ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. మీడియం సైజు టమాటాలని 2 శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నానండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు, అర స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు మెత్తగా ఉడికించిన కందిపప్పు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఇలా నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే మీకు సాంబార్ అనేది 5 మినిట్స్లో రెడీ అవుతుంది. తర్వాత సాంబార్ కోసం స్టవ్ పై ఇలా ఒక సాంబార్ ప్రిపేర్ చేసుకోవడానికి గిన్నె లాంటిది పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని మంచిగా వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత అర స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్టును ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా పెద్దగా కట్ చేసి పెట్టుకుంటే చిన్న పిల్లలు సాంబార్ తింటూ ఉన్నప్పుడు మిరపకాయలను ఈజీగా పక్కన పెట్టేయొచ్చండి. అందుకని ఈ విధంగా పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకొని ఆనియన్ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని వేగనివ్వాలి. మరీ ఎక్కువగా మెత్తబడని అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని ఇలా ఒక నిమిషం పాటు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఈ మునక్కాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు స్టవ్ సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇవి ఇలా కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు త్వరగా ఉడకాలి అంటే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేస్తే టమాటా ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. ఈ మునక్కాయలకు కూడా కొంచెం ఉప్పు పట్టి చప్పగా ఉండకుండా ఉంటాయి మునక్కాయ ముక్కలు అనేటివి. కానీ ఈ ముక్కలకు తగ్గట్టుగా మాత్రమే ఉప్పు వేసుకోవాలి, సాంబార్ మొత్తానికి కాకుండా. చూడండి, ఈ విధంగా త్వరగా ఉడికిపోతాయండి టమోటాలు ఉప్పు వేస్తే. ఇలా టమోటాలు మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చింతపండు నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ చింతపండును చిక్కటి రసం తీసుకొని ఇందులో వేసుకోవాలి.
మీ ఇష్టాన్ని బట్టి, మీరు తినే పులుపును బట్టి చింతపండును అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎక్కువ తక్కువగా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకోవాలి. అంటే సాంబార్ మీకు పల్చగా కావాలంటే కొన్ని నీళ్ళు ఎక్కువగా వేసుకోండి, చిక్కగా కావాలంటే కొన్ని నీళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. తర్వాత ఈ సాంబార్కు తగినట్టుగా ముందుగా మనం ముక్కల్లో కూడా ఉప్పు వేసాం కదా, అది గుర్తుంచుకొని ఈ సాంబార్కు తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారము, 1.5 స్పూను సాంబార్ పొడి వేసుకోండి. వేసుకొని ఒకసారి ఈ సాంబార్ని అంతా మంచిగా కలుపుకొని ఇది ఒక 5 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఇది ఎంత మంచిగా ఉడికితే మీకు అంత సాంబార్ రుచిగా ఉంటుందండి. దాదాపుగా 5-6 నిమిషాలు ఇలా మంచిగా ఉడకాలి ఈ చింతపండు రసం. చూడండి, ఈ విధంగా చిక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలి. ఈ కందిపప్పు వేసుకున్న తర్వాత కావాలంటే నీళ్లు వేసుకోండి, లేదంటే ఇలాగే చిక్కగా కావాలంటే ఇలాగే కూడా సాంబారు ఉంచేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం వేసిన కందిపప్పు మొత్తం ఇలా చింతపండు రసానికి కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిసిన తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని ఇంకొక 2-3 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలండి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ కాస్త ఉప్పు వేసుకోవచ్చు. నాకు కొంచెం తక్కువైందండి, అందుకని కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిపై మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మంచిగా సాంబార్ను ఉడకనివ్వాలి. ఈ సాంబార్లో వేసిన మునక్కాయ ముక్కలు అనేటివి పైకి తేలాలంటే ఉడుకుతున్నప్పుడు అలా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా పైకి తేలాలి. ఇలా పైకి తేలినాయంటే మునక్కాయ ముక్కలు కూడా సరిగా ఉడికినట్టు, సాంబారు కూడా కరెక్ట్గా ఉడికినట్టు అండి. చూడండి, ఈ విధంగా సాంబారు ఉడకాలి. కమ్మటి వాసన వస్తుందండి ఇది ఉడుకుతుంటేనే, అన్నీ కరెక్ట్గా సరిపోతే. చూడండి, కమ్మ కమ్మటి మునక్కాయ సాంబార్ తయారైపోయింది. ఇప్పుడు ఈ సాంబార్ను వేడి వేడిగా అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ విధంగా మునక్కాయ సాంబార్ ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మా కామెంట్స్లో పెట్టండి. మీకు ఈ సాంబార్ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మా vakrathunda kitchen YouTube ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసి అలానే బటన్ని ప్రెస్ చేశారంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుందండి. Thank you for watching.